అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అంటే మామూలుగా కొంతమంది వరలక్ష్మి వ్రతాన్ని ఏదైతే మీరు ఇందాక చెప్పినట్టుగా పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజు ఎక్కువ శాతం అనుసరిస్తుంటారు. కానీ కొంతమంది మాత్రం శ్రావణ మాసంలోని వివిధ రోజుల్లో కూడా వరలక్ష్మి వ్రతం చేస్తుంటారు. నిజానికి ఆ శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? వరలక్ష్మి వ్రతం అనేది కేవలం ఈ శ్రావణ పౌర్ణమి కంటే ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజు మాత్రమే చేసుకోవాలా? అంతకు ముందు కానీ తర్వాత కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చా?
దీనికి ముఖ్యంగా ప్రారంభమయ్యింది కుండలీ నగరంలో ఒక మహాపతివ్రత కలలో అమ్మ కనిపించి, నేను వరలక్ష్మీదేవిని, ఫలానా రోజున నన్ను ఆరాధన చేయిస్తే నీవు కోరిన కోరికలన్నీ తీర్చి నేను నిన్ను ఆశీర్వదించగలను అని చెప్పినటువంటి మాట స్వయంగా అమ్మవారు వరలక్ష్మీదేవినే చెప్పినటువంటి మాట. ఏ రోజు ఆరాధించమన్నది? శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి ముందు వచ్చినటువంటి శుక్రవారం రోజున మాత్రమే దేవిని ఆరాధించమని.
సో అంటే మనం ఈ వ్రతం చేస్తున్నప్పుడు చాలామంది మహిళలంతా కూడా ఇంటికి కొంతమంది మహిళల్ని పిలుస్తుంటారు. వచ్చినటువంటి మహిళలకు వాయనాలు అంటూ కూడా ఇస్తుంటారు. ఈ వాయనాలు ఇవ్వడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఈ వాయనాలు ఇచ్చేటటువంటి సాంప్రదాయం ఎలా వచ్చింది?
ముఖ్యంగా వాయనం ఇవ్వడము అనేటటువంటి దాన్ని మనం ఆలోచన చేస్తే కొంతమందికి వ్రతాలు ఉండవు కొన్ని ఇళ్లలో. కొన్ని ఇంటి ఆచారాల ప్రకారం ఈ వ్రతాలు ఈ నోములు కొన్ని ఇండ్లలో ఉండవు. ఉండని పక్షంలో అయ్యో నేను చేసుకోలేను కదా అనుకోకుండా ఈ వ్రత కథలో కూడా మనం వింటాం. నేను కుండిని నగరము అని ఇందాక చెప్పిన విధానంలో అక్కడ అమ్మవారిని ఆరాధన చేస్తున్నటువంటి ఆ పుణ్యస్త్రీ ఎవరైతే ఉంటుందో ఆ ఊరు మొత్తాన్ని, ఆ నగరం మొత్తాన్ని పిలుచుకొని తన ఇంట్లో సుమంగళిలందరినీ కూడా, సువాసనలందరినీ పిలుచుకొని ఇంట్లో వ్రతాన్ని ఆచరిస్తుంది. ఆ వ్రతం ఆచరించడం చేత ఎప్పుడైనా కూడా స్వార్థపూరితమైనటువంటి పూజలు ఎక్కడ లేవు. నేను మంచిగా ఉంటూ నలుగురికి మంచి చేసేటటువంటి విధానమే సనాతన ధర్మం. ముఖ్యంగా దీనిలో మనం చూసుకుంటే అందరినీ పిలుచుకొని పూజ ఎందుకు చేసుకుంటారు ఆడవాళ్ళు, మహిళలు అంటే తాను చేస్తూ నలుగురికి చేయిస్తూ. ఆ వ్రత కథను వినడం వల్ల దానిలో ముఖ్యంగా 3 ప్రదక్షిణలు వేసుకుంటే వారికి కలిగినటువంటి ఫలితం ఆ కాలంలో ఎప్పుడైతే అమ్మ ప్రత్యక్షమై చెప్పినప్పుడు వాళ్ళు వ్రతాన్ని ఆచరించినప్పుడు మొదటి ప్రదక్షిణకు అమ్మ కాళ్లకు బంగారు గజ్జలను ప్రసాదించింది అని, రెండో ప్రదక్షిణకు అమ్మ బంగారు ఆభరణాలను, గజ్జలను మరియు గాజులను ప్రసాదించింది అని, మూడో ప్రదక్షిణ అయ్యేసరికి వారిపై ఉన్నటువంటి ఆభరణాలు వాళ్ళది వాళ్లే చూసుకొని అమ్మ మాకు ఇన్ని ప్రసాదించింది కదా అని తిరిగి వెళ్ళడానికి ఇంటికి ఎవరైతే అందరూ వచ్చిండ్రో ఆ నగరంలో ఉన్నటువంటి సువాసినులు తిరిగి వెళ్ళడానికి రథగజ వాహనాలన్నీ కూడా బంగారుమయంతో కూడినటువంటి గోడలతో ఇండ్లు నిర్మాణం అయిపోయి ఉన్నాయి. వరాలనిచ్చు తల్లి వరలక్ష్మి ఆరాధన చేయడం వల్ల 3 ప్రదక్షిణలు, ఎప్పుడు పోయినా ఎక్కడ పోయినా కూడా 5 ప్రదక్షిణలని, 6 ప్రదక్షిణలని, 8 ప్రదక్షిణలు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు. వేదం ఏం చెప్పింది? 3 ప్రదక్షిణలు వేసుకోవడమే ముఖ్యమైనటువంటి. అలా వాళ్ళు పూజను ఆచరించుకొని పుణ్య ఫలితాలను ఆ కాలంలో పొందారు. ముఖ్యంగా మహిళలకు వాయనం ఇవ్వడం, వాయనం ఇవ్వడం ద్వారా ఇందాక మనం చెప్పుకున్నాం, వాయనంలో వాళ్ళు ఏమిస్తారు? శనగలు, లేదు తాహతను బట్టి బట్టలు పెట్టేవాళ్ళు ఉంటారు. ఒకరొకరి విధానం ఒక్కొక్కలాగా. పసుపు కాళ్లకు పెట్టి వాళ్లకు సువాసనికి సంబంధించినటువంటి పూజలో భాగంగా కుంకుమ, పూలు, గాజులు, బట్టలు, శనగలు ఇటువంటివన్నీ కూడా వాళ్లకు వాయనం ద్వారంగా ఇస్తారు. ఎందుకు? శనగలు తినడం వల్ల ఈ మాసంలో జీర్ణశక్తి అనేటటువంటిది వృద్ధి చెందుతుంది. దానివల్ల ఇమ్యూనిటీ పవర్, మనకేదైతే రోగ నిరోధక శక్తి అని అంటాం కదా, దాన్ని అభివృద్ధి చేస్తుంది. కావున ఈ మాసంలో శ్రావణ మాసంలో అమ్మకు అమ్మ స్వరూపంగా భావించి వచ్చినటువంటి సువాసనలకు నీవే వరలక్ష్మీదేవివి అని భావించుకొని వారికి వాయనం ఇవ్వడం అనేటటువంటిది పూర్వ ఆచారం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.